Hello YT family, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. సో ఈరోజు వచ్చేసి మా పాప ఫస్ట్ ప్రోగ్రామ్ అరంగేట్రం చేయబోతుంది అనమాట కూచిపూడి డాన్సర్గా. సో ఈరోజు అయితే ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలి, ముందుగా ఎలా అరేంజ్మెంట్స్ చేసుకోవాలి అండ్ అక్కడ మేకప్ ఎలా ఉంటుంది అంతా చూపించిపోతున్నాను. సో ఫస్ట్ అయితే జడ మనమే తెచ్చుకోవాలి. సో జడ అరేంజ్ చేసుకున్నాను. అలానే ఒక సౌరము, నాకు ఎప్పుడు ట్రైపాడ్ అయితే సెల్ఫీ స్టిక్ ఉంటాయి అన్నమాట, బ్యాగ్లో పెట్టుకుంటాను ఒక గుర్తుగా. నెక్స్ట్ గజ్జలు, అలానే స్టోరేజ్కి బాక్స్ అన్నమాట. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ ఒక త్రీ కలర్స్ తీసుకున్నాను. డ్రెస్ కలర్ ఏంటి అనేది కన్ఫర్మ్ చేయలేదన్నమాట మేడము. సో డ్రెస్ వచ్చిన తర్వాత చూద్దాం. ఒక రెడ్, ఎల్లో, గ్రీన్ అయితే మూడు తీసుకొని పెట్టుకోండి అని చెప్పారు. సో త్రీ కలర్స్ తీసుకున్నాను. అలానే జడకి కట్టడానికి బ్లాక్ థ్రెడ్, సుజాత పిన్స్, అలానే పారాని అనమాట. పారాని వచ్చేసి మామూలుగా బాటిల్లో వస్తుంది కదండి, కొత్తగా ఇప్పుడైతే ఇలా వచ్చిందనమాట. సో ఇంతకు ముందు అయితే చిన్న ఇయర్ బడ్ కానీ అలా తీసుకొని పెట్టాల్సి వచ్చేది. ఇది చాలా సింపుల్గా ఉంది. మీలో ఎవరైనా డాన్సర్స్ అయి ఉంటే ఇది ట్రై చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా వస్తున్నాయి. ఇది కూడా కొంచెం ప్రాబ్లం వస్తుంది అనమాట, ఎక్కువ ప్రెస్ చేస్తే అది ముందు పడిపోతుంది. చూసుకొని నార్మల్గా స్పాంజ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం వెయ్యాలన్నమాట. సో పారాని వచ్చేసి ముందే పెట్టి తీసుకురమ్మని చెప్పారు మేడము. మనమైతే వీలుంటే కనుక డ్రెస్ మొత్తం అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో పారాని పెడితే బెటర్. ఎందుకంటే వాళ్ళు ఫేస్కి టచ్ చేస్తూ అలా ఉంటూ ఉంటారనమాట చిన్నపిల్లలు. సో ఇక్కడైతే ఆ రోజు ఒక fifteen to twenty members dancers అయితే ఉన్నారు. అక్కడ ప్లేస్ కూడా చాలా తక్కువగా ఉంది. పారాని పెట్టాలన్నా ఇబ్బంది అవుతుందని ఇంట్లోనే పెట్టేసి తీసుకురమ్మని చెప్పారనమాట మేడం. సో అలా నేను కాళ్ళకి చేతులకి కంప్లీట్గా ఇలా పారాని అయితే కంప్లీట్ పెట్టేశాను. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు బయలుదేరబోతున్నాం. ఫస్ట్ టైము మాకు తెలియని చిన్న విషయం ఏంటంటే ఫ్రాక్ టైప్ వేసుకోవాలి. ఎందుకంటే మనం డ్రెస్ వేసేటప్పుడు మేకప్ అంతా అయిపోయాక ఇలా షర్ట్స్ వేస్తే ఏమవుతుందంటే పైనుండి తీయాల్సి వస్తుంది, మేకప్ వేసుకున్న మేకప్ అంతా రిమూవ్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో అదొక మిస్టేక్ అయింది. బట్ నేను షర్ట్ కొద్దిగా లూజ్ వేయడం వల్ల అది పైనుండి ఓపెన్ చేసేసాను, వచ్చేసింది. సో ఇప్పుడైతే మేకప్ స్టార్ట్ అయిందనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బటన్స్ షర్ట్ కానివ్వండి, ఫ్రాక్ టైప్ ఉండేది కానివ్వండి, మేకప్ వేసేటప్పుడు ప్రిఫర్ చేయండి. ఒకవేళ డ్రెస్ అంతా అయిపోయాక మేకప్ వేస్తే ఇంకా హ్యాపీ. సో వాళ్ళకి ఇలా ఓపెన్ చేసే టాప్స్ అవి ఏం అవసరం లేదు. బట్ చిన్నపిల్లలకి ఏంటంటే ఫస్ట్ మేకప్ వేస్తున్నారు, తర్వాత జ్యువెలరీ, హెయిర్ స్టైల్ అంతా అయిపోయాక మే డ్రెస్ అనేది లాస్ట్లో పెడుతున్నారనమాట. సో ఫస్ట్ అయితే నేను జడ వేసుకొచ్చేసాను, పారాన్ని పెట్టాను. నెక్స్ట్ ఫేస్ మేకప్ స్టార్ట్ అయిందనమాట. ఫేస్ మేకప్లోనే టూ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ కంప్లీట్ ఫేస్ మేకప్ అనేది చేసేస్తారు. ఫౌండేషన్స్, పౌడర్స్, హైలైటర్స్ అప్లై చేస్తారనమాట. ఫస్ట్ ఒక ఫేస్కి సరిపోయే ఫౌండేషన్ అప్లై చేసి నోస్కి హైలైట్ ఇస్తారనమాట. నోస్ షార్ప్గా కనపడడానికి మనకు కొంచెం బ్రౌన్ షేడ్ ఉన్నది హైలైట్గా ఇస్తే ఏమవుతుందంటే నోస్ అనేది కొంచెం వంకర ఉన్న వాళ్ళకైనా కూడా పర్ఫెక్ట్గా మేకప్లో వచ్చేస్తుంది. మనకు డాన్సర్స్ అందరూ ఒకే లుక్గా కనపడడానికి ఈ విధంగా మేకప్ అనేది వేస్తారు. నెక్స్ట్ అలానే ఫేస్ మేకప్ కంప్లీట్ అయ్యే టైంకి లాస్ట్కి చిన్ పింక్ కలర్ అనేది కూడా ఫేస్ పైన అప్లై చేస్తారనమాట. సో ఫస్ట్ కోటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ లిప్స్టిక్, అలానే ఐబ్రోస్, I eye makeup అంతా కూడా ఉంటుందన్నమాట. సో ఫేస్ మేకప్ అయ్యాక కంప్లీట్ లుక్ రావాలంటే మనకు ఐబ్రోస్ చాలా ముఖ్యం అనమాట. ఐబ్రోస్ అనేవి పైకి ఇలా రౌండ్గా వస్తేనే సూపర్ లుక్ అనేది ఉంటుంది, లేకపోతే అస్సలు బాగుండదు అనమాట. కొంచెం కిందకి వేసినా కూడా లుక్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. అండ్ I పైన కాటుక కూడా కొంచెం డిఫరెంట్గా పెడతారు కూచిపూడి డాన్సర్స్కి. కొన్ని కొన్ని డ్యాన్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. భరతనాట్యంకి కొంచెం వేరుగా, దాదాపు ఒకేలాగా ఉంటాయి, బట్ కొంచెం కొంచెం స్టైల్ అనేది హెయిర్ స్టైల్లో కానీ ఫేస్ మేకప్లో కానీ కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మిగిలిన ఫౌండేషన్ పెట్టడం కానివ్వండి, I colour కానివ్వండి, అంతా సేమ్ ఉంటుంది. బట్ మనకు కూచిపూడి డ్యాన్స్లో ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఐ మేకప్ వేస్తున్నారు. నెక్స్ట్ ఐబ్రోస్ అనమాట. ఐబ్రోస్ అనేది మనకు డార్క్గా రౌండ్గా పైన మంచిగా కనపడాలి. సో అది చాలా పర్ఫెక్ట్గా వేస్తేనే బాగుంటుంది. కొంచెం అటు ఇటు పోయినా మిక్స్ కాకపోయినా కూడా వాళ్ళు చూసుకొని మళ్ళీ కొంచెం ఫౌండేషన్ అలా అప్లై చేసి మళ్ళీ అడ్జస్ట్ చేస్తారనమాట. సో మా పాపకైతే ఫస్ట్ టైమే ఓకే అయింది. ఇంకోటి ఏంటంటే ఈ మేకప్ వేసిన తర్వాత ఫేస్ పైన అస్సలు టచ్ చేయకూడదు పిల్లలు. సో చిన్న చిన్న పిల్లలతో అయితే ప్రాబ్లం అవుతుంది, పెద్దవాళ్ళు అయితే ఓకే. మా పాపకు కూడా తను అర్థం చేసుకోగలుగుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం రాలేదు నాకు. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారనమాట అక్కడ, వాళ్ళకైతే కొంచెం ఫేస్ పైన టచ్ చేయకు, మేకప్ పోతుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉండాల్సి వచ్చిందనమాట. సో అలా మేకప్ వేసేటప్పుడు చిన్న పిల్లలైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనము ఈ ఏజ్ నుండి ఒక second class, first class, second class, third class నుండి బేసిక్స్ స్టార్ట్ చేస్తూ పోతే మనకు థర్డ్ క్లాస్ నుండి సర్టిఫికేషన్ కోర్సు స్టార్ట్ అయ్యి సిక్స్ నైన్త్ క్లాస్కి మనకు ఒక డిప్లొమా అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో అలా కూడా చూసుకోవచ్చు. మనకు టెన్త్లోగానే మనము డ్యాన్స్ అనేది ప్రొఫెషన్ డిప్లొమా కంప్లీట్ చేసుకోవచ్చు, తర్వాత పిహెచ్డి అవి కూడా చేయొచ్చు. బట్ మనము ఈ ప్రొఫెషన్లోకి పంపించాలి పిల్లని అనుకున్నట్టయితే చిన్న పిల్లప్పుడే పంపిస్తే చాలా మంచిది అనమాట. తన స్టడీస్కి కూడా ఇబ్బంది రాదు. అదే మనం ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వచ్చిన తర్వాత వేసినట్టయితే నెక్స్ట్ వాళ్ళకి టెన్త్కి ఇంటర్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది. అండ్ ఈ స్టేజ్లో కూడా వాళ్ళకి ఎక్కువ కష్టం ఏమి ఉండదు. వీక్లీ త్రీ క్లాసెస్ అలా ఉంటాయి. మా పాపకి పర్ఫెక్ట్గా అయితే నేర్చుకుంటుంది. మేడం కూడా చాలా బాగా నేర్పిస్తున్నారు అనమాట. వీక్లీ వచ్చేసి ఒక త్రీ క్లాసెస్ అలా ఉంటాయి. అండ్ ఇంట్లో డైలీ ఒక half an hour one hour అలా తన వీలుని బట్టి ఓపికని బట్టి తను ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో తనదైతే ఫైవ్ మంత్స్కి ఇది ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతుంది. బేసిక్స్ ఆల్రెడీ ఒక చోట నేర్చుకుంది, మళ్ళీ ఇప్పుడు స్టార్టింగ్ నుండి మేడం నేర్పించి కూడా పర్ఫెక్ట్ చేశారు. ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట, అరంగేట్రం చేయబోతుంది మా పాప అప్పుడే అని. అండ్ తర్వాత కూడా చాలా పర్ఫార్మెన్స్ జరిగాయి. నేను ఈ వీడియో షూట్ చేసే టైంకి అన్నీ కూడా మీకు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మంచి మంచి పర్ఫార్మెన్స్లు అయితే ఇచ్చింది. నాకు కొంచెం లేట్ అయిందనమాట వీడియో అప్లోడ్ చేయడం. సో చెన్నైలో వెళ్ళి కూడా, హైదరాబాద్ నుండి చెన్నై వెళ్ళి పర్ఫార్మెన్స్ ఇచ్చొచ్చారనమాట. మేడం అయితే చాలా బాగా నేర్పిస్తున్నారు, చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నారు పిల్లల్ని. బ్యాక్ సైడ్ కనిపిస్తున్నారు కదా మేడం అనమాట. సో మాట్లాడుతున్నారు కదా. సో ఇలా అయితే మన మేకప్ అయితే కంప్లీట్గా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే లిప్స్టిక్ అయిపోయింది, ఐ మేకప్ అయిపోయింది, ఐబ్రోస్, బింది అండ్ లిప్స్ కింద చిన్న బ్లాక్ డాట్ అనేది పెడతారు. సో అంతా మేకప్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి హెయిర్ స్టైల్ అనమాట. సో మనకి హెయిర్కి decoration items and bun, flowers ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి పెడతారనమాట. నెక్స్ట్ ఇటు చంద్రుడు సూర్యుడు కూడా పెడతారు కూచిపూడి డ్యాన్స్లో. అండ్ ఇంకా కొన్ని డిఫరెంట్లో అయితే మనకి ఇది పాపడి బిళ్ళలాగా వస్తుంది, చంద్రుడు సూర్యుడు ఉంటుంది. నెక్స్ట్ బన్స్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది, అలా ఉంటుంది కదా. ఈ కూచిపూడి డ్యాన్స్లో వచ్చేసి మొత్తం మనకు కంప్లీట్ పాపడి బిళ్ళ అండ్ ఫేస్కి ఇటు ఇటు మొత్తం వచ్చేస్తుంది. పైన చంద్రుడు సూర్యుడు వస్తుంది, చెంపస్వరాలు, ఇంకా ఇయర్ రింగ్స్ అవి కూడా వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇయర్ రింగ్స్ తీయించలేదు మా పాపకి, అదొక్కటి ఇబ్బంది అవుతుంది. సో ఈ వీక్లో తీయించేసాము. ఇయర్ రింగ్స్ తీయించిన తర్వాత మనం డైరెక్ట్ పెట్టుకోవచ్చు. ఇయర్ రింగ్స్ తీయించని వాళ్ళైతే ప్రాబ్లం లేదు, జస్ట్ మనకి ఇయర్ రింగ్ పెట్టి వెనక బ్యాక్ సైడ్ చిన్న బుక్కి బ్యాక్ సైడ్ అట్ట వస్తుంది కదా, అది రౌండ్గా కట్ చేసి దానికి పెట్టేసి మనం వెనక మంచి క్లోజ్ చేస్తే ఇయర్ రింగ్ అనేది ఉంటుంది.
ఫోర్ are five పర్ఫార్మెన్స్లు చేసింది. అలానే ఇయర్ రింగ్ పెట్టేశాను అనమాట. నేను తీద్దామంటే వెంటనే ప్రోగ్రామ్ వస్తుంది, మళ్ళీ తనకి ఇయర్ రింగ్ పడుతుందో లేదో అనేసి నేను అది తీయించలేదు. అదొక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే ఒక ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి అయితే తీసేసి నార్మల్వి పెట్టేసేయండి ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి వెళ్ళాలనుకున్నట్టయితే. నాకైతే ఇంకా నేను అనుకోలేదు ఈ డ్యాన్స్ ప్రొఫెషన్కి వస్తుందని, అసలు స్పోర్ట్స్ అనుకున్నాను. బట్ తనకు స్కూల్లో అందరూ డ్యాన్స్ నేర్చుకుంటుంటే ఇష్టమై స్కూల్లో జాయిన్ అయింది. అక్కడ టైమింగ్ సరిగ్గా లేక ఇంకా పర్సనల్గా మేడం దగ్గర జాయిన్ చేసామన్నమాట. ఇంకా మేడం దగ్గర జాయిన్ చేసిన దగ్గర నుండి గజ్జె పూజ జరగడం అంతా చాలా బాగా జరిగింది. చాలా బాగా ఇప్పుడు స్టేజ్ పర్ఫార్మెన్స్లు కూడా ఇస్తుంది. మాకైతే చాలా హ్యాపీ అనమాట. సో మా పాప వాళ్ళ మేడం పేరు కిరణ్మయి మేడం అనమాట, వాళ్ళ గురువుగారు. సో ఇప్పుడైతే మనకు హెయిర్ స్టైల్లో డబల్ బన్ అయితే పెడుతున్నారు. మేడం పర్టికులర్గా మా పిల్లలందరికీ డబల్ బన్నే పెట్టాలనేసి పెట్టిస్తున్నారు. అండ్ ఫ్లవర్స్ కూడా డబల్ అనమాట. వైట్ కలర్ వచ్చేసి టూ వస్తాయి. అలానే అందులో రెడ్ కలర్ కనకాంబరాలు లాగా ఉండేవి ఒకటి వస్తుంది అనమాట. దీనిపైన చూడండి ఎంత బాగా పెట్టారో. హెయిర్ స్టైల్ కూడా మనకి ఏది కావాలంటే అది మన ఇష్టం వచ్చినట్టు చేంజ్ చేస్తూ ఉండొచ్చు. నేను నెక్స్ట్ హెయిర్ స్టైల్స్ తెచ్చినప్పుడు కూడా ఎలాంటివి తెచ్చాను ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ అయితే తెద్దాం అనుకుంటున్నాను. ప్రతిసారి ఇది పెట్టినా నాకు ఎలానో ఒకటే అయిపోతుంది అనిపిస్తుంది. ఇది బాగుంది కూడా, బట్ నాకు ఇంకా త్రీ ఫోర్ వెరైటీస్ అయితే యాడ్ చేద్దాం అనిపిస్తుంది. నెక్స్ట్ పర్ఫార్మెన్స్కి నేను జ్యువెలరీ కానివ్వండి, హెయిర్ స్టైల్స్ కానీ మళ్ళీ తీసుకొస్తాను, అవి కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు కంప్లీట్గా అయితే మేకప్, హెయిర్ స్టైల్ అంతా అయిపోయింది. అండ్ నెక్లో వచ్చేసి మనకు టూ సెట్స్ వస్తాయి. పైన చిన్న హారం ఒకటి అండ్ లాంగ్ హారం ఒకటి, రెండు హారాలు వస్తాయి. అలానే మనకు వడ్డానం కూడా వస్తుందన్నమాట. నెక్స్ట్ డ్రెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వడ్డానం అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే డ్రెస్ వేసి చూపిస్తాను. డ్రెస్ వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ వచ్చిందనమాట, పర్పల్ కలర్. సో ఇంకా ఫస్ట్ టైం అరంగేట్రం చేయబోతుంది కాబట్టి మనస్విని వాళ్ళ మేడం పూజ చేసి గజ్జలు దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసి పాపకి ఇచ్చిందనమాట, బొట్టు పెట్టి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం చాలా మంచి పర్ఫామ్ చేయాలి, ఇంకా ఎన్నో చేయాలనేసి దీవించింది మేడం కూడా. ఇక్కడంతా కంప్లీట్ అయ్యి అంతా అయిపోయాక ఇక్కడ నుండి ఇంకా డ్యాన్స్ జరిగే చోటుకైతే బయలుదేరామన్నమాట. ఫస్ట్ మేము ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే రోజే మా పాప అరంగేట్రం చేసింది. అది పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీ అంటారు కదా, నాంపల్లి దగ్గర ఉంది. సో అక్కడ అనమాట జరిగింది. సో ఫస్ట్ పర్ఫార్మెన్స్
వచ్చేసి మనకు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో జరుగుతుందన్నమాట. విజయ మాధవి సేవా సంయుక్తి వాళ్ళు అకాడమీ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న గెస్టులు అందరూ వచ్చారనమాట. అలానే ఇక్కడ కింద సైడ్ కనిపిస్తున్న ఫొటోస్లో వాళ్ళ గురువుగారులు, ఇక్కడ ప్రోగ్రామ్ పర్ఫార్మెన్స్ చేయడానికి వచ్చిన గురువుగారులు కిరణ్మయ మ్యామ్ కూడా ఫోటో ఉన్నారు. సో ఇంకా ఎంట్రన్స్ అయ్యి లోపలికి వెళ్ళిన వెంటనే మనకి ఇక్కడైతే ఫోటోషూట్ అరేంజ్ చేశారనమాట. ఇంకా ఇటు సైడ్ అంతా కూడా యూనివర్సిటీకి సంబంధించిన ఫొటోస్, వాటి వివరాలు అన్నీ కూడా రాశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు ఫొటోస్ ఏంటంటే మెమరీగా పిల్లలకి ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఇలా అక్కడక్కడ అరేంజ్ చేస్తారు. రవీంద్ర భారతిలో ఇలా పెద్ద పెద్ద యూనివర్సిటీలో జరిగినప్పుడు ఫొటోస్ ఫోటో సెక్షన్ అనేది ఉంటుంది. మనకు కావాలంటే ఫొటోస్ తీయించుకోవచ్చు అనమాట. సో అలా మనస్వినికి ఫస్ట్ ప్రోగ్రామ్ కాబట్టి మాకు గుర్తుండిపోతుందని ఒక ఫోటో ఫ్రేమ్ అయితే చేయించాము. చాలా బాగా వచ్చింది. ఇంకా సాఫ్ట్ కాపీస్తో కూడా తీసుకున్నాం అనమాట. వాళ్ళని అడిగితే ఎన్ని ఫొటోస్ అయితే తీసారో అన్నీ కూడా మాకు పంపించారు. అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా స్టేజ్ పైకి వచ్చేసరికి ఇదిగోండి చూడండి ఫస్ట్ ప్రోగ్రాము. ఇంకా ఫస్ట్ సాంగ్ వచ్చేసి సెవెన్ మెంబర్స్ చేస్తున్నారనమాట. మనస్విని వచ్చేసి నటరాజ స్వామి పక్కన ఉంది చూడండి. తను ఫస్ట్ టైం డ్యాన్స్ చేస్తుంటే స్టేజ్ ఎక్కి ఎలా చేస్తుంది ఏంటి అనేది మాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా ఇందరి ముందు ఎలా చేస్తుందా అని ఒకవైపు భయంగా ఉంది, ఒకవైపు హ్యాపీ కూడా అనిపించింది. ఇంకా నేను కార్నర్ కొండి వీడియో తీశాను. ఇంకా మేడం అన్నారు సెకండ్ టైం కూడా చేపిస్తాను అన్నారు. ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ సాంగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ లాస్ట్కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా అయిన తర్వాత సెకండ్ టైం కూడా మళ్ళీ మనస్విన్తో డ్యాన్స్ చేయించారనమాట. నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. సో మనస్విని అయితే చాలా బాగా చేసిందండి ఫస్ట్ టైం, కానీ చాలా బాగా చేసింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో ప్రాక్టీస్ చేసి ఆల్రెడీ తీసుకొచ్చాము. మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఇంట్లో ప్రాక్టీస్ చేసింది సేమ్ డ్రెస్ పైన. సో ఇంకా ఇక్కడికి వచ్చి కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైం అయినా కూడా అస్సలు భయపడలేదు. ఇంకా ఇంతకు ముందు చేస్తున్నా అని తడబడలేదు, బాగా చేసింది అనమాట.
మనము పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నప్పుడు కూచిపూడి కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి,
నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్స్లు అప్పుడప్పుడు ఇప్పిస్తూనే ఉంటే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఇంకా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవడానికి ముందుకు వెళ్తారనమాట. మనము ఒక ప్రోగ్రామ్ ఇప్పించేసి ఆపిచ్చేయడం అలా చేయకూడదు. రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ ఇప్పిస్తూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. సో ఇంకా వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేయడానికి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నేను అందుకే ఎన్ని ప్రోగ్రామ్స్ ఇప్పి ఉన్నా కూడా దగ్గరుండి ఇప్పిస్తున్నాం. వాళ్ళ డాడీకి వీలైనప్పుడు వాళ్ళ డాడీ, నాకు వీలైనప్పుడు నేను ఖచ్చితంగా డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళడం, రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ అయితే ఇప్పిస్తున్నాం. ఇంకేంటంటే ఇక్కడ కా సాంగ్ పెట్టేదాన్ని కాపీరైట్ ప్రాబ్లం అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సాంగ్ పెట్టేసిన వెంటనే ఒక టెన్ సెకండ్స్ కల్లా అప్లోడ్ అయిన వెంటనే మానిటైజేషన్ ఆన్ కాలేదు, అలానే కాపీరైట్ కూడా వచ్చేసింది అనమాట. సో ఇంకా వెంటనే మళ్ళీ ఛానల్కి ఎఫెక్ట్ పడుతుంది అనేసి ఇంకా సాంగ్ తీసేసి మళ్ళీ వాయిస్ ఓవరే ఇస్తున్నాను. సో నేను ఈ ఫుల్ సాంగ్స్, ఫస్ట్ ప్రోగ్రాము, గజ్జ పూజ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా ఫుల్ వీడియోస్ అనేది పెడతాను. సో మనకు అక్కడైతే కాపీరైట్ ప్రాబ్లం అయితే ఉండదు ఇన్స్టాగ్రామ్లో. సో ఇన్స్టాగ్రామ్లో ఎలా సాంగ్స్ పర్ఫార్మెన్స్ చేస్తుందో సేమ్ యాజ్ it is అలా పెడతానమాట. ఇన్స్టాగ్రామ్ లింక్, ఫేస్బుక్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు మనస్విని చేసిన పాట ఎలా ఉంది ఏంటి అనేది అక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇక్కడ నుండి కూడా రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేయనట్టయితే పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి, మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వీడియో పెట్టిన వెంటనే. సో ఇక్కడైతే ఫస్ట్ పర్ఫార్మెన్స్ అయిపోయిందనమాట. తర్వాత అక్కడికి వచ్చిన గెస్ట్లు అందరూ కూడా మాట్లాడారు, నేను అది కొంచెం పెడతాను. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా ఎలా జరిగిందో అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వాళ్ళ మాటల్లో విందాం.
ఆవిడ ఇప్పుడు మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఫిట్గా ఉండండి అన్నారు. వాట్సాప్లో ఈ మధ్య నేను మేడం పెట్టిన వీడియోస్ చూస్తున్నాను, చాలా చేస్తారు ఆవిడ. స్ప్రింగ్ తెలుసు కదండి, ఎలా కావాలంటే అలా ఉంటుంది. మనం వంగలేము, అలా వంగదామని ట్రై చేసే కష్టం, మీరు చేయగలరు డెఫినెట్గా. మేడం మిమ్మల్ని ఫాలో అవుతాను, నాకు చాలా ఇష్టం ఫిట్నెస్ ఫ్రీకే. నేను కూడా నేను కూడా కొంచెం ఆరోగ్యంగా ఉండడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. హ్యాపీ, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, అందరూ హ్యాపీగా ఉన్నారు కదా. ఒకటి మాత్రం చెప్తాను, సందర్భం వచ్చింది, కొంచెం ఆడిటోరియం నిండుగా ఉంది కాబట్టి మనసుని మనం మన కుటుంబం కోసమే కాకుండా సమాజం వైపు కూడా మళ్లించండి మీ ఆలోచన. ఇవాళ ఎక్కడో కాశ్మీర్లో జరిగిన సంఘటనను మనం గుర్తు చేసుకుంటే మన హిందూ సమాజం ఒక్కసారిగా ఎలుగెత్తి మాట్లాడాల్సిన సందర్భం. అలాంటి సందర్భం ఇంతమంది ఉన్నారు కాబట్టి మీ అందరినీ అడుగుతున్నా, ఖండిద్దాం, ఎదిరిద్దాం, నిలబడదాం. నిలబడదామా? ఒక్కసారి అందరూ చేతులు ఎత్తండి. Thank you so much, thanks a lot. I wish you all the best పిల్లలందరికీ, and all the best Madhavi గారు అండ్ అందరికీ, ప్రభంజని గారు, సతీష్ గారు, ఆల్. నేను తప్పులు ఉంటే తప్పులు మాట్లాడుంటే క్షమించండి. Thank you so much, thanks a lot.
ఇప్పుడైతే సన్మానం చేస్తున్నారనమాట. వచ్చిన గెస్ట్లకి, తర్వాత గురువులకి అందరికీ కూడా సన్మానం చేసి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. చాలా చాలా బాగా జరిగిందండి తెలుగు యూనివర్సిటీలో. ఇంకోటి ఏంటంటే మా పాప ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే సెలబ్రేషన్లో ఫస్ట్ టైం అరంగేట్రం చేసిందనమాట. సో ఈ వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కానీ ఫస్ట్ టైం అయితే ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే సెలబ్రేషన్లో డ్యాన్స్ చేసింది. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. మంచి అకేషన్ రోజున అరంగేట్రం చేసింది తను అని ఇంకా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ వచ్చేసరికి అందరినీ కూర్చోబెట్టి ప్రైజెస్ ఇచ్చి ఇంకా గ్రూప్ ఫోటో ఒకటి తీస్తున్నారనమాట. తర్వాత ఇంకా గెస్ట్లు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. మళ్ళీ కొన్ని ప్రోగ్రామ్స్ జరిగాయి. ఇక్కడైతే మనస్విని వాళ్ళ గురువు గారికి కిరణ్మయి మ్యామ్కి కూడా సన్మానం చేశారు. శాల్వా కప్పి బహుమతి అనేది ఇచ్చారనమాట. ఇంకా చూడండి గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నారు అందరు, పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా చాలా చాలా బాగున్నారు చూడడానికైతే. ప్రతి ఒక్కళ్ళు క్లాసికల్ డ్రెస్లో చాలా ముద్దుగా ఉన్నారు. సో ఇలా అయితే గెస్ట్లు ఉన్నప్పుడు ప్రోగ్రామ్ అయితే ముగిసిందనమాట. ప్రైజెస్ తీసుకొని తర్వాత మళ్ళీ ఇంకో పర్ఫార్మెన్స్ అనమాట. మేడము అందరు సెవెన్ మెంబర్స్ ఉన్నారు కదా, ఇంకా మళ్ళీ ఒక త్రీ మెంబర్స్తో ఇప్పిద్దామని మనస్వినిని మిడిల్లో పెట్టి మళ్ళీ ఇంకోసారి చేయించారు. ఫస్ట్ టైం కదా మనస్విని డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేసి ఇంకా చేయించారనమాట. అది ఇంకా బాగా అనిపించింది. తను మళ్ళీ కూడా ఒకసారి సాంగ్ చేసింది అనమాట. సో ఇలా అయితే ప్రోగ్రామ్ జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి రవీంద్ర భారతిలో జరిగిందనమాట. ప్రతి ఒక్కళ్ళ డాన్సర్ కళ ఏంటంటే రవీంద్ర భారతిలో చేయాలి అని ఉంటుంది కదా. సో ఆ ప్రోగ్రామ్ ఛాన్స్ మా మనస్వినికి అయితే సెకండ్ టైంకే వచ్చిందనమాట, సెకండ్ పర్ఫార్మెన్స్కే. నేను నెక్స్ట్ రవీంద్ర భారతికి వెళ్ళే ముందు మేకప్ ఎలా వేసుకుంది అని మేకప్ వీడియో పెడతాను. అండ్ రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఎలా జరిగింది, తను ఎలా ఎంజాయ్ చేసింది, అక్కడ ఏమేమి చూసింది అనేది అన్నీ కూడా విశేషాలతో మళ్ళీ రవీంద్ర భారతి వీడియో కూడా రాబోతుంది. అస్సలు మిస్ కాకండి. తర్వాత ప్రోగ్రామ్స్ కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. సో రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయండి ఈ రోజు నుండి. ఛానల్ని అయితే ఫాలో చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేయచ్చు. ఓకేనా friends, thank you so much for watching. See you next video. Bye.